ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అనేక రకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషించే నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి అనేక విధాల ఇబ్బందులు పెడతా ఉన్నారు అనేక రకాల కేసులు పెడుతూ ఉన్నారు ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక తాలిపండ్లనో లేకపోతే ఏదో విదేశీ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ట్రీట్ చేసే విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి మరి ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ వారి మంత్రివర్గ సభ్యులు కానీ ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు మరి ఇది ఇలాగే కొనసాగిన ఇబ్బంది లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఈ పరిస్థితిని అధిగమించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను ఒక ప్రజాప్రతినిధులకు న్యాయపరంగా ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇవ్వాలా పని లేదా వారిని టెర్రరిస్టుల మాదిరి చూసి ఆ విధంగా మీరు వారిని ట్వీట్ చేస్తారా ఇది మంచి పద్ధతి అని నేను అడుగుతూ ఉన్నాను ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం మీరు చేసే ఈ తప్పుడు విధానాలు రాబోయే రోజుల్లో ఇది ఒక అలవాటుగా మిగతా ప్రభుత్వాలకు కూడా మారకూడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా తప్పకుండా ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని వారికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను వారికి కల్పించాల్సిన సదుపాయాలు కల్పించాలని పదే పదే నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను మరి మిథున్ రెడ్డి గారు ఏ ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటారు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలి ఈ సౌకర్యం కావాలని చెప్పి చెప్పే వ్యక్తి కాదు ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు అయితే ఇక్కడున్న పరిస్థితులు దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలు కూడా అందజేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో ఎంత ఖర్చుపూరితంగా వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తూ ఉన్నారు ఆయన బాగున్నాడు సంతోషంగా ఉన్నాడు సార్ మూడు పూట్ల భోజనానికి ఇంటి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా రూమ్లో టీవీ అలాంటిది ఏం లేదు మూడు పూట్ల భోజనం లేదు ఒక పూట భోజనానికి ప్రభుత్వం అదే న్యాయ న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను ఈవి సోకరి నా కళ్ళేనే పార్లమెంట్ ఈ రోజు ఏమన్నా చేస్తానో తెలియాలి పార్లమెంట్ సెషన్ ఖచ్చితంగా నేను చూడాల్సి ఉందని చెప్పి అందరూ పొందుపరిచారు అంటే అది వెసులబడి తీసుకుంటారంటారా చూడాలి గబ్బీగా ఉన్నారు కాబట్టి ఈ రోజు చూడాలి ఈ రోజు చూడాలి ఒకవేళ గనుక నిబందన లేకపోకపోతే అంటే ఏ రకంగా ముందుకు ఒక ప్రజాప్రతినిధి నిబందన మీరు వెళ్ళారు మళ్ళీ నే ఆశ్రయిస్తాను ప్లీజ్ సబ్‌స్క్రైబ్ డాట్ న్యూస్